అనంతపురం జిల్లా కంబదూరు మండలం పాళ్లూరు గ్రామంలో టీడీపీ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో వైసీపీ అల్లరి మూకలు కర్రలు, రాళ్లదాడికి యత్నించారు. ఇది సరైన పద్ధతి కాదంటూ టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడంతో వైసీపీ కార్యకర్తలు ఒక్కసారిగా భౌతిక దాడులకు పాల్పడ్డారు. అప్రమత్తమైన పోలీసులు, టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు సమన్వయం పాటించి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు బాబుకు రక్షణగా నిలిచిన పార్టీ శ్రేణులు. గ్రామంలో పోలీసుల ఆధ్వర్యంలో టీడీపీ రోడ్ షో ముందుకు సాగింది. వైసీపీ దౌర్జన్యంపై టీడీపీ కూటమి శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతుందని ఓటమిని జీర్ణించుకోలేక దాడులకు తెగబడ్డాడాన్ని తీవ్రంగా తప్పుబడుతున్న ప్రజలు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు అలా కూడా కాదు. కాబట్టి జాగ్రత్తగా హెచ్చరిస్తున్నా.